అందరికీ జై భీమ్. నేను మీ దోవా గోవర్ధన్. మిత్రులారా, ఈరోజు తుని తాడిపత్రి ఘటనల మీద ప్రభుత్వం స్పందించిన తీరు ఏ విధంగా ఉందో ఈ వీడియోలో మాట్లాడతాం. ముందుగా తునిలో తాటిక నారాయణరావు అనే వృద్ధుడు ఒక మైనర్ బాలికని మాయమాటలు చెప్పి తోటలోకి తీసుకువెళ్ళి అత్యాచారం చేయబోయిన ఘటన. స్థానిక రైతులు ఈ విషయాన్ని గమనించి నారాయణరావుతో వాగ్వాదానికి దిగగా, నారాయణరావు నేను ఎవరినో తెలుసా, నా లెవెల్ తెలుసా, నేను టీడీపీ కౌన్సిలర్ని, నేను ఒక ఎస్సీ వాడిని అంటూ బుకాయించిన తీరు ఆ వీడియో రాష్ట్రం అంతా వైరల్ అయింది. ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి మైనర్ బాలిక నవ్వులు పాలైంది. అభం శుభం తెలియని వయసులో తన జీవితాంతం నలిగిపోయేటువంటి ఆత్మక్షోభకు గురయ్యేటువంటి సంఘటన ఆ పిల్లకి ఎదురైంది. ఈ ఘటనలో ప్రభుత్వం ఇంతవరకు ఆ బాలికని ఎవరూ స్పందించి పలకరించిన పాపాన పోలేదు, ఎటువంటి నష్ట నివారణకి చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. ఈ ఘటనలో నారాయణరావు అనే వ్యక్తి తన సొంత సామాజిక వర్గమా, అధికార పార్టీ నేత అనేది చూడకుండా ఆ బంధువులైనటువంటి ఎస్సీలే అతన్ని బట్టలు ఊడదీసి తన్ని నడి రోడ్డు మీద పోలీసులకు అప్పగించడం జరిగింది. ఇక పోలీసులు అతన్ని రిమాండ్ ఇచ్చే కార్యక్రమంలో రాత్రి పది గంటలకి అది యాదృచ్ఛికంగా జరిగిందా, అతను కావాలని ఆత్మహత్య చేసుకున్నాడా, ఎవరి ఆదేశాల ప్రకారం జరిగిందా అని పక్కన పెడితే, నారాయణరావు అనేవాడు చావడాన్ని దళిత సమాజం స్వాగతించింది. దానికి ఎటువంటి మద్దతు ఇవ్వలేదని మాత్రం ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ స్పందించిన ప్రభుత్వం తాడిపత్రి ఘటనలో ఎలా స్పందించిందో చూద్దాం. తాడిపత్రిలో అధికార పార్టీకి చెందినటువంటి ఆధిపత్య కులాలైనటువంటి ముఖ్యమంత్రి సామాజిక వర్గం, ఉప ముఖ్యమంత్రి సామాజిక వర్గం వర్గీయుల మధ్య జరిగిన హత్య ఉదంతం. ఇక్కడ ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఇది రాజకీయ గొడవల, కులపరమైన గొడవల, ఇంకా వేరే గొడవల అనేది పక్కన పెడితే, ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఏదో ఒక కోపంతో ఈ ఉప ముఖ్యమంత్రి సామాజిక వర్గం వ్యక్తుల్ని కారుతో గుద్దించి పడిపోయిన వాళ్ళ మీద చావలేదో చచ్చాడో అనే ఒక అనుమానంతో మళ్ళీ ఎక్కించి చంపడం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. దాన్ని వాళ్ళ సంఘాలు కూడా తీవ్రస్థాయిలో ఖండించినాయి. ఈ విషయంలో మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే హెచ్చరికలు జారీ చేయడం, ఉప ముఖ్యమంత్రి కూడా దాని మీద చర్యలు తీసుకోమనడం, హోంమంత్రి గారు ఇంకో మంత్రి గారు చకచక బాధితుల ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం, ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించి పది ఎకరాల భూమిని, ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రకటించడం చకచక జరిగిపోయింది. ఒక మైనర్ బాలిక అపసూపం తెలియకపోయినా ఈ అత్యాచారానికి గురై అల్లరిపాలైన బాలికకి ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చారో సమాజానికి తెలియదు. కానీ ఈ హత్య కాబడిన కుటుంబానికి ఇచ్చినటువంటి ప్రోత్సాహం మాత్రం, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదరణ మాత్రం చాలా గణనీయంగా ప్రచారం జరిగింది. ఇక్కడ కూటమి పార్టీలో ఉన్నటువంటి ఐక్యత దెబ్బతింటుందని ఈ చర్యలు తీసుకున్నారా, లేదు కష్టపడి కట్టుకున్నటువంటి ఐక్యత గోడలు బీటలు వారతాయి అని చెప్పేసి ఈ యొక్క ఒప్పందానికి వచ్చారా అనేది పక్కన పెడితే, ఒక సామాజిక కోణంలో చూస్తే ఎస్సీ ఎస్టీల పట్ల కులపరమైన వివక్షత, శారీరక పరమైన అత్యాచారం, మానసికమైన వేధింపులు, ఆర్థికపరమైనటువంటి నష్టం కలిగించిన వ్యక్తులకి, నష్టపోయిన వ్యక్తులకి ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చేటువంటి ఈ పారితోషిక విధానాన్ని అగ్రవర్ణాలు వాళ్ళకు వాళ్ళు హత్య ఉదంతాల్లో ఇంప్లిమెంట్ చేయడం మాత్రం చర్చనీయాంశంగా కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళ యొక్క ఐక్యతను దెబ్బతీసుకోవడానికి కావచ్చు, ప్రతిపక్షాల నుంచి దీన్ని మళ్లించడానికి కావచ్చు ఈ యొక్క నష్టపరిహారం ఇచ్చారు. వాళ్ళు నష్టపరిహారం ఇవ్వడానికి తప్పు పట్టట్లేదు. కానీ ఇదే స్పృహ ఎస్సీ ఎస్టీల పట్ల జరిగినటువంటి అత్యాచారాల్లో ఎందుకు చూపించలేదు అని అడగడానికి ఈ వీడియో చేస్తున్నాం. అలాగే ఈ యొక్క ఇది ఇదే సందర్భంలో జరిగినటువంటి మైనర్ బాలిక విషయంలో ఎందుకు చేయలేదు, ఈ తాడిపత్రి ఘటనలో ఎందుకు అంత చురుకైన విధానం చూపించారు, భరోసా కల్పించారు, ఈ యొక్క తుని ఘటనలో ఎందుకు అలాంటి విధానాన్ని భరోసాని కల్పించలేదని ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆదరించాల్సిన సామాజిక వర్గాల్ని, అణిచివేయబడిన కులాల్ని పక్కన పెట్టి రాజకీయాల కోసం ప్రభుత్వ నిధుల్ని, ప్రభుత్వ బాధ్యతల్ని ఈ విధంగా తప్పుదారిలో నడిపిస్తారా అని ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ తీరుని కృష్ణా జిల్లా మాల మహానాడు ఖండిస్తూ ఉంది. ఇటువంటి చర్యలు మీరేదో మమ్మల్ని ఎవరు చూస్తారు, మమ్మల్ని ఎవరు అడుగుతారని చెప్పి మీరు భావిస్తున్నారేమో, ఇటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రజల దృష్టికి చేరవేసి మీ యొక్క విధి విధానాలు ప్రజా వ్యతిరేకమా కాదా అనేది మేము చర్చనీయాంశం చేస్తామని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం పట్ల స్పందించి.